రేపు బుధవారం కర్నూలు నగరంలోని సి క్యాంప్ సెంటర్లో ఉన్న TGV కళాక్షేత్రంలో బుద్ధుడితో నా ప్రయాణం అనే నాటకాన్ని ప్రదర్శిస్తున్నామని, ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని ప్రజా సంఘాల నాయకులు కోరారు. హైదరాబాద్ అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ కళాకారుల చేత ప్రదర్శించబడుతున్న ఈ నాటకం సాయంత్రం ఆరు గంటలకు మొదలవుతుందన్నారు. భారతదేశంలో బుద్ధుడి యొక్క ఆలోచనలు అంబేద్కర్ పై దాని ప్రభావం ఎలా ఉందన్న ముఖ్య ఘటనలు రెండు గంటల పాటు ఒక సినిమా తరహాలో నాటకం అద్భుతంగా ఉంటుందన్నారు. నాటకానికి సంబంధించిన కరపత్రాలను బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా కర్నూలు జిల్లా అధ్యక్షులు పుసులూరి చిరంజీవి ఇతర ప్రజా సంఘాల నాయకులతో కలిసి పంపిణీ చేసి మాట్లాడారు.
చెప్పన్నా స్టార్ట్ చెప్పు.
ప్రజలందరికీ బుద్ధవందనాలు, జై భీము. రేపు అనగా పదహారు జూలై సాయంత్రం ఆరు గంటలకి TGV కళాక్షేత్రంలో బుద్ధునితో నా ప్రయాణం అనే అంబేద్కర్ గారి నాటకాన్ని Buddhist Society of India Kurnool జిల్లా శాఖ ప్రదర్శింపజేస్తుంది. అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ అనే వాళ్ళు ఈ నాటకాన్ని రూపొందించడం జరిగింది. ప్రధానంగా ఈ నాటకం భారతదేశంలో ఉన్న వ్యవస్థ, హెచ్చుతగ్గుల వ్యవస్థ, కుల వ్యవస్థ, ఈ వ్యవస్థలన్నీ ఎలా ఉన్నాయి, పూర్వకాలంలో బుద్ధుడు వీటి మీద ఎలాంటి తిరుగుబాటు చేశాడు, దాన్ని ప్రేరణగా తీసుకొని అంబేద్కర్ గారు ఎలాంటి ఉద్యమాన్ని నిర్మించారు అనే దాని మీద ఈ నాటకం ఉంటుంది. ప్రజలందరూ ఈ నాటకానికి రావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ నాటకం అందరికీ ఉచితమే. అయితే ఫండింగ్ కోసం మాత్రం కూపన్స్ మేము పెట్టడం జరిగింది. దాతలు ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎవరైనా దా దానం చేయొచ్చు, ఈ కార్యక్రమానికి సహకరించవచ్చు. ఆ సహకరించిన వాళ్ళకి గుర్తుగా ఈ కూపన్స్ మేము ఇవ్వడం జరుగుతుంది ఫర్ అకౌంటబిలిటీ కోసం. అందరికీ మరోసారి బుద్ధవందనాలు, జై భీములు. నా పేరు Kukuluri Chiranjeevi, Buddhist Society of India Kurnool జిల్లా అధ్యక్షుడు. జై భీమ్.
ప్రజలందరికీ బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా తరఫున ఆహ్వానం పలుకుతున్నాము. రేపు పదహారు ఏడు రెండు వేల ఇరవై ఐదు TGV కళాక్షేత్రంలో మరి బుద్ధునితో నా బుద్ధునితో నా ప్రయాణం అనే నాటక కార్యక్రమాన్ని ప్రదర్శించబోతున్నాము. అందులో భాగంగా మీరందరూ కూడా ఆహ్వానితులే. ప్రతి ఒక్కరూ వచ్చి ఆ యొక్క నాటక ప్రదర్శన చూసి అందులో ఉన్నటువంటి విషయాలని గ్రహించి మరి సమాజంలో జరుగుతున్నటువంటి ఈ రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రత్యేకంగా ఫోకస్ చేసినటువంటి ఆ ప్రదర్శన ప్రతి ఒక్కరూ వీక్షించవలసిందిగా బుద్ధిస్ట్ సొసైటీ ఆఫ్ ఇండియా తరఫున నేను అడ్వకేట్ టి హనుమంతప్ప ఆహ్వానిస్తున్నాను. ధన్యవాదాలు.